రికార్డ్. Cuddapah జిల్లా జమ్మలమడుగులో మూడేళ్లుగా సాగుతున్న రాజీ ఫార్ములా రాజకీయాలు రక్తి కట్టిస్తున్నాయి. అధికార పార్టీలోని ఇద్దరు నేతల మధ్య సయోధ్యకు సాగుతున్న రాజీ చర్చలు చివరి దశలో ఉత్కంఠను రేపుతున్నాయి. ఇంతకాలం సర్దుకుపోతున్న ఈ నేతలు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అసెంబ్లీ సీట్ మాకంటే మాకని పట్టుబడుతూ ఉండడం ఉత్కంఠను రేపుతోంది. ఇంతకీ సీటు ఎవరికి దక్కబోతోంది? ప్రత్యర్థికి దక్కితే మరో వర్గం పార్టీకి పనిచేస్తుందా? ఒకవేళ నేతల మధ్య సయోధ్య కుదిరినా వారి అనుచర వర్గాలు కలిసి పనిచేస్తాయా?
Cuddapah జిల్లా రాజకీయాల్లో వైఎస్ కుటుంబానిదే ఆధిపత్యం. ముఖ్యంగా కడప పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొదటి నుంచి వైఎస్ కుటుంబానిదే హవా. గత 30 ఏళ్లుగా కడప పార్లమెంటు స్థానం నుంచి వైఎస్ కుటుంబ సభ్యులే ఎన్నికవుతూ వస్తున్నారు. ఈ ప్రభావం పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాలపై కూడా ఉంటుంది. ఈ నేపథ్యంలో గత ఎన్నికల్లో TDP అధికారంలోకి వచ్చినా కడప జిల్లాలో కేవలం ఒక్క సీటు మాత్రమే దక్కించుకోగలిగింది. అందుకే 2019 ఎన్నికల్లో కడప జిల్లా రాజకీయాల్లో పట్టు సాధించేందుకు ప్రత్యేక వ్యూహాలు అమలు చేస్తూ అందుకు తగ్గట్లుగానే పావులు కదిపే ప్రయత్నం చేస్తోంది అధికార TDP. అందులో భాగంగా 3 ఏళ్ల క్రితం ఆపరేషన్ ఆకర్ష్లో వైసీపీలో కీలకంగా ఉంటూ 3 సార్లు వరుసగా ఎమ్మెల్యేగా ఎన్నికైన జమ్మలమడుగు ఎమ్మెల్యే సి ఆదినారాయణ రెడ్డిని టీడీపీలో చేర్చుకుంది. పార్టీలో చేరినప్పటి నుంచి ఎమ్మెల్యే తన ప్రతాపం చూపిస్తూ అధినేతను ఆకట్టుకున్నారు. కడప జిల్లా స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ జగన్ చిన్నాన్న వైఎస్ వివేకానందరెడ్డిని ఓడించడం, పులివెందుల నియోజకవర్గానికే చెందిన బీటెక్ రవిని ఎమ్మెల్సీగా గెలిపించడంలో ఆది అత్యంత కీలక పాత్ర పోషించారు. దానికి ప్రతిఫలంగా చంద్రబాబు ఆదికి మంత్రి పదవి కట్టబెట్టారు. అదే ముసలానికి కారణమైంది. జమ్మలమడుగులో టీడీపీకి పెద్ద దిక్కుగా ఉన్న మాజీ మంత్రి రామసుబ్బారెడ్డికి 3 దశాబ్దాలుగా ఆదినారాయణ రెడ్డితో ఫ్యాక్షన్ గొడవలు ఉన్నాయి. వంశపారంపర్యంగా ఆ గొడవలు కొనసాగుతూ వచ్చాయి. దాంతో ఆదికి మంత్రి పదవి ఇవ్వడంపై రామసుబ్బారెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆదినారాయణ రెడ్డిని పార్టీలో చేర్చుకోవడాన్ని మొదట్నుంచి తీవ్రంగా వ్యతిరేకిస్తూ వస్తున్న రామసుబ్బారెడ్డి ఆయనకు ఏకంగా మంత్రి పదవి కూడా కట్టబెట్టడంపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ పార్టీ అధినేత ఎదుట తన కుటుంబ సభ్యులతో కలిసి నిరసన, ఆవేదన వ్యక్తం చేశారు. ఆ వివాదం సద్దుమణగడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు మాజీ మంత్రి రామసుబ్బారెడ్డిని ఎమ్మెల్సీగా నామినేట్ చేసి ఆపై మండలిలో చీఫ్ విప్ను చేస్తూ ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చే ప్రయత్నం చేశారు. ఆ చిరకాల ప్రత్యర్థులైన ఇద్దరు నాయకులకు పదవులు ప్రాధాన్యత కల్పించి వారి మధ్య రాజీ ఫార్ములాను అమలు చేశారు.
అయితే ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో జమ్మలమడుగు నియోజకవర్గ రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. కీలకమైన అసెంబ్లీ సీటును దక్కించుకునేందుకు ఇద్దరు నేతలు తీవ్రస్థాయిలో ప్రయత్నాలు సాగిస్తూ వస్తున్నారు. గత వారం రోజులుగా ఇద్దరు నేతలతో చంద్రబాబు టికెట్ విషయమై మాట్లాడుతూనే ఉన్నారు. ఏదీ బహిరంగంగా తేల్చకపోయినా చంద్రబాబు తనదైన శైలిలో జమ్మలమడుగులో రాజకీయం చేయబోతున్నట్లు మాత్రం తెలుస్తోంది. జమ్మలమడుగు అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి పోటీ చేసేందుకు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని రామసుబ్బారెడ్డికి చంద్రబాబు సూచించారట. దీంతో రామసుబ్బారెడ్డి రాజీనామాకు సిద్ధమయ్యారు. అయితే ఈ రాజీ వ్యవహారాన్ని చంద్రబాబు గాని ఇద్దరు నేతలు గాని బహిర్గతం చేయటం లేదు. ఆఖరు నిర్ణయం పార్టీ అధినేత చంద్రబాబుదే అని మాత్రం ప్రకటించేశారు. రామసుబ్బారెడ్డి జమ్మలమడుగు TDP అభ్యర్థిగా పోటీ చేస్తే మరి మంత్రి ఆదినారాయణ రెడ్డి ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న చర్చ మరోవైపు అప్పుడే మొదలైంది. ఆదిని Cuddapah TDP ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయించాలని పార్టీ అధినేత ఆలోచనట. ఆ ప్రతిపాదనపై మంత్రి ఆదినారాయణ రెడ్డి అయిష్టంగా ఉన్నారట. వైఎస్ కుటుంబాన్ని కాదని గడిచిన 4-5 పార్లమెంటు ఎన్నికల్లో మరొకరు Cuddapah ఎంపీగా గెలవలేదు. ఓడిపోయేందుకు ఎంత ప్రయాసపడటం ఎందుకు అన్న భావంతో ఆదినారాయణ రెడ్డి తన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. అయితే ఎంపీగా పరాజయం పాలైన ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి ఇస్తానని TDP అధినేత ఆయనకు హామీ ఇచ్చారంటున్నారు. గతంలో జరిగిన 2 ఎన్నికల్లో జమ్మలమడుగు స్థానాన్ని వైసీపీనే దక్కించుకుంది. ప్రస్తుతం ఆదినారాయణ రెడ్డి టీడీపీలో చేరినా అది సాంకేతికంగా వైసీపీ స్థానమనే చెప్పాలి. ఆదినారాయణ రెడ్డి కుటుంబంలోని మాజీ ఎమ్మెల్సీ దేవగుడి నారాయణరెడ్డి, మరో సోదరుడు, మరికొందరు వైసీపీకి అనుకూలమన్న అభిప్రాయం ఉంది. ఆ క్రమంలో చంద్రబాబు 3-4 రోజులుగా ఇద్దరు నాయకులతో చర్చలు జరిపారు. అప్పుడు మంత్రి ఆదినారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు కూడా రాజీ ఫార్ములకు సహకరించాలన్న డిమాండ్ను రామసుబ్బారెడ్డి తెరపైకి తెచ్చారట. ఆదినారాయణ రెడ్డి పోటీ చేయనప్పుడు ఆయన కుటుంబ సభ్యులు టీడీపీకి వ్యతిరేకంగా పనిచేస్తారన్న అనుమానాలు రామసుబ్బారెడ్డి వర్గాన్ని పీడిస్తున్నట్లు సమాచారం. అయితే రాజీ ఫార్ములాకు మంత్రి ఆదినారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు కూడా అంగీకరించినట్లు తెలుస్తోంది. అసలు జమ్మలమడుగు నియోజకవర్గంలో ఈ రాజకీయ రాజీ ఫార్ములా వెనుక మరో ముఖ్యమైన అంశం ఉంది. అదే షాద్నగర్ జంట హత్యల కేసు. ఈ కేసులో రామసుబ్బారెడ్డి 2 ఏళ్లు జైలు శిక్ష కూడా అనుభవించారు. తరువాత విచారణలో హైకోర్టు కేసు కొట్టివేసింది. దీంతో మంత్రి సోదరులు హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్లారు. చాలా కాలంగా సుప్రీంలో ఇరు వర్గాల వాదనలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఆ అప్పీలుపై తీర్పు వెలువరించే సమయానికి ఎన్నికలు ముంచుకొస్తున్నాయి.
జమ్మలమడుగులో ప్రత్యర్థులు ఇద్దరినీ ఒకే చోటికి చేర్చిన చంద్రబాబు వారి వ్యక్తిగత కక్షలు, కార్పణ్యాల విషయంలో కూడా రాజీ కుదిర్చేందుకు ప్రయత్నించారు. 3-4 నెలలుగా చంద్రబాబు ఈ కేసు విషయంలో కూడా ఇద్దరు నేతల మధ్య రాజీ ప్రయత్నాలను ముమ్మరం చేశారు. అందులో భాగంగా గత నెలలో తాము కేసు రాజీ అవుతున్నామని సుప్రీంకోర్టులో ఆది కుటుంబ సభ్యులు పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ దాఖలుతో తదుపరి విచారణను మరో 2 నెలలకు కోర్టు వాయిదా వేసింది. ఎన్నికల ప్రచారం సమయంలోనే షాద్నగర్ జంట హత్యల కేసుపై సుప్రీం తీర్పు వెలువడే అవకాశాలున్నాయి. సుమారు 3 దశాబ్దాలకు పైగా రెండు కుటుంబాల మధ్య సాగిన ఆధిపత్య ఫ్యాక్షన్ పోరులో కత్తులు దూసుకుని, బాంబులు విసురుకుని, ప్రాణానికి ప్రాణం, కన్నుకు కన్ను అన్నట్లు వ్యవహరించిన ఇద్దరు నేతలు ఒక్కటైతే కింది స్థాయిలో కేడర్ కూడా రాజీ పడుతుందా? నేతల రాజీకి ఇరు వర్గాల నేతల అనుచరగణం సహకరిస్తుందా? లేక జమ్మలమడుగు రాజకీయాలు పూర్వస్థితికి చేరుకుంటాయా అన్నది సందిగ్ధమే అంటున్నారు. జమ్మలమడుగు TDP రాజకీయాల్లో చోటు చేసుకుంటున్న రాజీ ఒప్పందాలపై అటు మంత్రి ఆది వర్గం, ఇటు రామసుబ్బారెడ్డి వర్గంలోని వారు కినుకు వహించినట్లు తెలుస్తోంది. ఇంతకాలం ప్రాణాలు పణంగా పెట్టి పనిచేసిన తాము ఇప్పుడు వారి కోసం పగలు మర్చిపోయి పనిచేయటం కుదరదని అంతర్గత చర్చల్లో కుండబద్దలు కొట్టి చెప్తున్నట్లు తెలుస్తోంది. ఇదే గనుక జరిగితే ఇద్దరు నేతల్లో ఎవరు పోటీ చేసినా మరో వర్గంలోని వారు వ్యతిరేకంగా పనిచేస్తారన్న భయం పార్టీ నేతల్లో కనిపిస్తోంది. మరి చూడాలి, Cuddapah లో వైఎస్ కుటుంబం ఆధిపత్యానికి చెక్ పెట్టడానికి చంద్రబాబు అనుసరిస్తున్న ఈ రాజీ వ్యూహం ఎంతవరకు ఫలిస్తుందో.